ప్రస్తుతం మనం పెరంగపురం మండలంలోని ఆ వాలంటీర్లకు వందన సభ దగ్గర ఉన్నాం ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఆ వాలంటీర్లు వందన సభకు ఏర్పాటు వచ్చారు దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది వాలంటీర్లు స వాలంటీర్లు కూడా ఉన్నారు అన్న చెప్పండి ఆ వాలంటీర్లని కొంతమంది పార్టీ నాయకులు తిడతా ఉన్నారు దీన్ని ఎలా చూడొచ్చు అసలు సార్ ఎవరు మాకు ఇచ్చి ఐదు వేలు మేము జీతంగా బాధించట్లేదు మేము ప్రజలకు సేవ చేయడానికే ఈ వృత్తిలోకి వచ్చాము మాకు మేము జీతం మేము జీతం కూడా ఆవేశించట్లేదు ఆలోచించట్లేదు జగన్ అన్న మళ్ళీ సీఎం కావాలి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ సీఎం కావాలి ఇలాంటి పథకాలు ఇలాంటి ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు మాకు చేయలేదు మా అంటే మా ఐదు వేల కోసం ఏదో మాట్లాడట్లేదు కానీ జగన్ చేసిన పరిపాలన చాలా బాగుంది మేమని కాదు మీరు ప్రతి ఇంటికి వెళ్ళండి ఏ ఇంటికి పథకాలు రాలేదు ఏ ఇంటికి ఎలాంటి స్కీమ్లు వచ్చినాయి అన్నీ మా చేతిలోనే ఉన్నాయి ప్రతి ఇంటికి ప్రతి పథకం వెళ్ళిందండి ఇవన్నీ చేసినందుకు జగన్ని మళ్ళీ మనం రెండు వేల నెలలు కూడా గెలిపించుకోవాలి అంటే నిరుద్యోగ యువతకు సంబంధించి ఉద్యోగాలు ఇవ్వకుండా కేవలం ఐదు వేలతోనే ఉద్యోగస్తుల్ని మోసం చేశారని అన్నారు దీన్ని ఎలా చూడొచ్చు అసలు మేము ఇది అసలు మోసం అని అనుకోవట్లేదు సార్ మేము ఇది కేవలం జీతం అని కూడా మేము అనుకోవట్లేదు మేము చేస్తున్న సేవకి జగనాన్ని గుర్తించి మాకు ఇచ్చింది మాకు ఐదు వేలు ఇచ్చినా ఇయకపోయినా కూడా మేము వాలంటీ సేవ చేస్తూనే ఉంటాం మేము కేవలం డబ్బు కోసం అయితే చేయట్లేదు సార్ ఇది మాత్రం సేవ చేయాలని వృత్తిలోకి వచ్చి సేవ కోసం చేస్తున్నాం కొంతమంది పార్టీ నాయకులు ఎవరైతే ఉన్న జనసేన టీడీపీ నాయకులు ఉన్నారో వారు వారు ముఖ్యంగా వాలంటీర్ల చేత వ్యభిచారం చేపిస్తున్నారని చెప్పేసి ఒక మాట అన్నారు దీన్ని ఎలా చూడాలి సార్ ఇలాంటి మాటలన్నీ అపోజిషన్లో ఉన్న వంద మాట్లాడతారు సార్ కానీ మీరు చూస్తున్నారు ఎక్కడ జరిగింది ఎక్కడండి మీరు చెప్పండి ఎక్కడ ఒక జరిగింది మీరు చెప్పండి ఎక్కడ జరిగింది చెప్పండి ప్రతిపక్షంలో వంద మాట్లాడతారు అలాంటివన్నీ మనం ఆపోజిట్ వాళ్ళు వంద కాదు పది ఉంటారు ఎక్కడ జరిగింది మీరు చెప్పండి ఎక్కడ జరిగింది వేయించారు అనేది ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగింది మీరు చెప్పండి మీరు చెప్పండి అమ్మా ఈ వాలంటీర్లకి వందన సభ ఏర్పాటు చేయడం అసలు చాలా హ్యాపీగా ఉందండి ఇలాంటి ఎవరికి లేదు తనకు వచ్చింది జగన్ గారికి వచ్చింది మాకు చాలా సంతోషం ఉంది ప్రతి స్కీమ్ లో కూడా లేడీస్ చాలా బాగుంది చాలా టిడిపి నాయకులు ఎవరైతే ఉన్నారో కేవలం కొంతమందికి ఈ పథకాలు అందిస్తున్నారు వాలంటీర్లు అనేది అంటున్నారు దీని ఎలా అనేది చాలా తప్పు ఆ ఆలోచన చాలా తప్పు అందరినీ సమానంగానే చూస్తున్నారు అతను సార్ అందరిని సమానంగానే చూస్తున్నారు రెస్పెక్ట్ ఇస్తున్నారు ఇలాంటి ఆలోచన ఎవరికి రాలేదు ఏ గవర్నమెంట్కి రాలేదు జగన్ గారికి వచ్చింది మాకు చాలా సంతోషంగా ఉంది మేము ఇది జాబ్ అనుకోవట్లేదు మా ఇష్టపూర్వకంగా మేము చేస్తున్నాము మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎందుకంటే మేము వాలంటీర్ జగన్ అన్న కోసం పనిచేస్తున్నాం కాబట్టి మాకంటూ ఒక రెస్పెక్ట్ ఇచ్చి మమ్మల్ని ఇలా గౌరవ వేతనం ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి మాకు అందువే కాకుండా జీవనోపాధి మాకు పిల్లలు ఉన్నారు అన్నీ ఉన్నాయి కాబట్టి మాకంటూ జీవనోపాధిగా ఉపయోగపడుతుందని దానికోసం ఇవ్వడం వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం ఇది కులం మతం ఏమీ లేదు మేము వాలంటీర్గా నేను చేస్తున్నాం కాబట్టి మా యాభై ఏళ్ళలో ఎవరికి వచ్చినా ఏ స్కీమ్ అర్హత ఉన్నా మేము అన్నీ ఇస్తుంటాం అదే కానీ ఆ టీడీపీ వాళ్ళ మమ్మల్ని గెలిపిస్తే మేము జగన్ లాగా అన్నీ పెడతామంటున్నారు కదా మరి జగన్ తప్పు చేస్తే వాళ్ళు మమ్మల్ని ఫాలో అవ్వరు కదా సో మీరు అర్థమయ్యే ఉంటుంది అస్సలు రాదు ఎవరి కళలు ఉంటాయండి డ్రీమ్స్ అది చెప్పలేము మా డ్రీమ్స్ మాకుంటాయి వాళ్ళ డ్రీమ్స్ వాళ్ళకుంటాయి అది వాళ్ళ చాయిస్ మా మా ఛాయిస్ మేమే గెలుస్తాం జై జగన్ అన్న పవన్ కళ్యాణ్ మేము అనకూడదు కానీ సినిమా ప్యాకేజ్ అతను తను మొగానికి వేషం వేసుకొని మేకప్ వేసుకొని ఎన్నో యాక్టింగ్లు చేస్తుంటారు క్యారెక్టర్స్ తను కూడా చాలా సినిమాలలో పోలీసుగా పేదవాళ్ళని ఆదుకున్నట్టు చేశాడు కదా కానీ జగన్ అన్న రియల్గా చేస్తున్నాడు జగన్ అన్న ఈజ్ రియల్ హీరో జగన్ అన్న అందులో తేడా కూడా లేదు ఏమీ రిమార్క్ రాదు థ్యాంక్ యూ జై జగన్ అన్నీ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క నిరుపేద కూడా పథకం వచ్చింది అంటే ఆ వాలంటీరు ఆ అర్హత అర్హులైన ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి మీకు అర్హుకు సంబంధించి అది పేదలందరికీ కానీ అడుగు వచ్చాడన్నా ప్రతి ఒక్కళ్ళకి కూడా అది పేదల పేదలందరికీ ఇల్లు కానీ వైఎస్ఆర్ చేయూత కానీ చేదోడు కానీ అమ్మవాడి కానీ విద్యాదేవిని కానీ జేవిడీ కానీ ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా మన వెనకబడిన వెనకబడిన ప్రతి పేదవాడు కూడా ఎదిగి రావాలనే మనస్తత్వంతో ఈ వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చాడన్నా ఆయన తన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన తెలుసుకున్న అనుభవం ఆ అనుభవాలలో నుంచి పుట్టిన వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థని ఇంకా దృఢత్వం చేయడానికి వాళ్ళ ఆత్మధైర్యాన్ని నింపడానికి ఈ వాలంటీర్లు వందననే కార్యక్రమం ప్రోగ్రాన్ని కొత్తగా అదే జగన్ జనసేన అదే టీడీపీ అలాంటి వ్యక్తుల దగ్గర కూడా మేము పథకాలు తీసుకువెళ్ళి వాళ్ళకి ఆ పెద పథకాలు అనేవి ఇప్పించి వాళ్ళ చేత శభాష్ అనిపించుకున్న రోజులు కూడా ఉన్నాయి మాకు ఎందుకంటే నేనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం నా క్లస్టర్లోనే నేను మంచాల చేబ్రల్ మండలం గుంటూరు జిల్లాకి సంబంధించి మంచాల ఎయిట్ క్లస్టర్కి సంబంధించిన వాలంటీర్ నేను నేను అక్కడ నా క్లస్టర్లో వైఎస్ఆర్సీపీ కన్నా కూడా జనసేన టీడీపీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి పేదలందరి గిళ్ళు కానీ మరి వాళ్ళకి విద్యాదేవిని కానీ అమ్మఒడి కానీ చేయూత కానీ తోడు కానీ ప్రతి ఒక్కళ్ళకి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను అందజేశాను ఇదే పద్ధతి ఇదే ప్రణాళికలో కనుక ఈయనే కనుక వెళితే టీడీపీయే కాదండి జనసేన కూడా రాదు ఏ పార్టీ రాదు ఇలా దగ్గరుండి ప్రజల యోగక్షేమాలు కోరుకునే సీఎంఏ కావాలనుకుంటారు కానీ మేము చేస్తాం మేము వచ్చి చూస్తాం అనేవాళ్ళు ఎవరు రారు ఏదైనా మంచిని బట్టే జనం నడుస్తారు చెడుని బట్టి నడవరు అందుకే ఈరోజు కూడా వాలంటీర్ వ్యవస్థని నిర్మి నిర్మించిన వ్యక్తి ఇంత గొప్పగా వాళ్ళందరినీ ఆదుకొని వాళ్ళకు బాట చూపించి నేను ఉన్నాను అనే వ్యక్తిత్వాన్ని నిరూపించుకుంటున్నాడు ఆయన అలాగే అందరూ కూడా మళ్ళీ ఈయనే ఈ ముఖ్యమంత్రినే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలనే వ్యక్తిత్వం ఎక్కువగా వీళ్ళకి కనపడుతుంది లేకపోతే ఇది జరగదు ప్రతి ఒక్క పథకం అనేది కూడా గడప గడపకి గడప గడపకి తలుపు తట్టి మరీ పంపిస్తున్నాడు దానికి నిరూపణ నేనే ఎందుకంటే నేను పెన్షన్ ఒకటో తారీఖు రాగానే ఐదు ఐదున్నర లోపే నా పెన్షన్ అనేది కంప్లీట్ చేసుకుంటా నాకు వాళ్ళ ఇళ్ళ ముందుకు వెళ్తే అన్న తమ్ముడు కాదు ఒక బంధు వచ్చినట్టు జగన్ అన్నే అక్కడికి వచ్చినట్టుగా ఫీల్ అయ్యి ఎంతో సంతోషంగా ఆ మూడు వేలు తీసుకోవడం జరుగుతుంది ఇలాగే ఈయన మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ సీఎం అవ్వాలని కోరుకుంటూ జై జగన్ అన్న జై జై జగన్ అన్న వర్క్ చేసుకుంటూ నేను ఎల్ఎల్బి అనేది కంప్లీట్ చేసుకున్నాను నాకు జగనన్న విద్యా దీవెన అందింది ఆ రిఎంఎస్మెంట్ ద్వారా నేను కూడా లబ్ధి పొంది నేను నా ఎల్ఎల్బి కోర్సును నేను కంప్లీట్ చేయగలిగాను చాలా ఫెసిలిటీస్ చాలా పథకాలు అనేది కల్పించారు మన జగనన్న గారికి నిజంగా ఇట్లాంటి నాయకుడిని మనం మళ్ళీ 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 రావాలని చెప్పేసి అందరం మా వంతు సహకారం మేమందరినీ మోటివేట్ అనేది చేయడం జరుగుతుంది సీఎం లేదు సార్ ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు సార్ ఇది మాట అనడు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు తీసుకొని కూడా వాళ్ళు కావాలని ఏదో మనుషుల్ని రెచ్చగొట్టాలని చెప్పేసి మాట్లాడుతున్నారు కానీ వాళ్ళు అన్ని లబ్ధి పొందుతున్నారు కంపల్సరీ వాళ్ళు మాట్లాడేవన్నీ వాళ్ళకి తెలుసు వాళ్ళ మనోభావాలకు తెలుసు వాళ్ళ మనసుకు తెలుసు మనం తీసుకున్నామా లేదా అనేది ఇక్కడ తెలుస్తుంది సార్ వాళ్ళకి అది వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు బయట చెప్పుకుంటే వాళ్ళని వాళ్ళు తగ్గించుకున్నట్టు అయిపోతుందని చెప్పేసి వాళ్ళు చెప్పుకోరు మా జగన్ అన్న వచ్చినందుకు ఈ ప్రభుత్వం అంతకుముందు దానికంటే ఇప్పుడు ఉన్న దానికంటే చాలా డిఫరెంట్ చాలా డెవలప్ అయింది సార్ అందుకే మళ్ళీ మళ్ళీ మా జగన్ రావాలని చెప్పేసి మేమైతే కోరుకుంటున్నాము మళ్ళీ మళ్ళీ మా జగన్ మేము తెచ్చుకుంటాం సార్ సాయశక్తులైన కృషి చేసి మా అన్నని మేము తెచ్చుకుంటాము కంపల్సరీ తెచ్చుకుంటాం సార్ ముందు వాళ్ళు రావాలి కదా సార్ కొన్ని మధ్యలో వాళ్ళు వాలంటీర్లు దేశద్రోహులు మిత్రవాదులు కిడ్నాప్ చేసే అని చెప్పేసి ఎన్నో మాటలు అన్నారు అట్లాంటి వాళ్ళు ఎలా వస్తారని చెప్పి అనుకుంటా అలాంటి వాళ్ళకి ఈ సమాజంలో ఈ ప్రభుత్వంలో తావనేది ఉండదు సార్ వాళ్ళకి చోట అనేది ముందు వాళ్ళు రావాలి అన్న ఆలోచన వాళ్ళు మైండ్లో నుండి తీసేసి వాళ్ళు పనేది వాళ్ళు చూసుకోవాలి సార్ ముందు మమ్మల్ని టచ్ చేయాలంటే మా జగనన్నని టచ్ చేయాలంటే ముందు మమ్మల్ని టచ్ చేసి వెళ్ళాలి అక్కడికైనా ఎవరైనా సరే మేమేంటనేది మేము మా జగనన్నని మేము గెలిపించుకొని మేము చూపిస్తాం అది అండి జగనన్న ప్రభుత్వంలో జగన్ అన్న వాలంటీర్లుగా మేము సేవామిత్ర చేస్తున్నందుకు మేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ప్రతి ఒక్క పథకం కూడా ఇంటింటికి చేరుతుందంటే చాలా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క పథకం కూడా జన్మభూమి కమిటీ ద్వారా ఏ పథకాలు అయితే అందల వాళ్ళు ఎవరైతే ఉన్నారో కమిటీ మెంబర్లు ఐదుగురు నలుగురికే వాళ్ళకే వచ్చినేది కానీ కానీ జగనన్న ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్కళ్ళకి మతం చూడాల పార్టీ చూడాలా అందరికీ ప్రతి ఒక్క పథకం అందింది అదేవిధంగా అన్ని సంక్షేమ పథకాలు అందినాయి అక్కడ అంత దమ్ముగా మాట్లాడుతుంది జగన్ నీకు మీకు అన్ని అందినాయి చూసి ఒకసారి ఓటు వేయండి అంటున్నాడు ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని కలిసి వచ్చినా జగన్ అన్నేమి చేయలేవు మళ్ళీ జగన్ అన్న సీఎం అవుతాడు మేము వాలంటీర్లకి కొనసాగిస్తాము ప్రతి ఒక్క సంక్షేమం ఇంటికి చేరుద్ది పవన్ కళ్యాణ్ వాడు వాడు అక్కడ నియోజకవర్గంలో సంతగా గెలవలేకపోయాడు ఒక వార్డు మెంబర్గా గెలవమని ఇక్కడ జగన్ అన్న ఇక్కడ సింహం సింగిల్ గానే వచ్చేది వాళ్ళందరూ ఎంత మంది వచ్చినప్పటికీ ఏం చేయలేరు జగ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో లక్షా ముప్పై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు దాని తర్వాత కులము మతము పార్టీ ఏది చూ చూడకుండా అందరికి ఎవరు వచ్చినా సరే ఇప్పుడు పలానా పార్టీ అని చూడకుండా అందరికీ స్కీములు కానీ పెన్షన్లు కానీ ఇవ్వడం జరిగింది నేను యాజ్ ఏ వెల్ఫేర్ సెక్రటరీగా నేను మా వార్డులో రెండు వందల పది పెన్షన్లు ఇచ్చా ఏది పార్టీ అనేది చూ చూడకుండా ఏం లేదన్న ఏదో గిట్టనోళ్ళు ఇప్పుడు బా బాగా చేశారనుకో వాళ్ళకి గిట్టదుగా అందుకని చెప్పి ఏం పర్లేదు మళ్ళీ సీఎం అవుతారు జగన్మోహన్ రెడ్డి ఇది మొత్తంగా చూసుకుంటే వాలంటీర్లు కూడా మేము ఇది అని అనుకోవట్లేదు కేవలం మేము ఆ రాష్ట్రానికి సేవ చేస్తున్నామని మహిళా వాలంటీర్లు కావచ్చు వాలంటీర్లు కాబట్టి చెప్తున్నారు ఆ అపోజిషన్ టీడీపీ నాయకులు కానీ జనసేన నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో కేవలం ప్రభుత్వంపై విమర్శలు చేయడానికే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి మహిళా వాలంటీర్లు చెప్తున్నారు